అయితే చాలా మందికి ఒక సందేహం ఉందమ్మా. ఏంటి అంటే శివలింగాన్ని ఇంట్లో పెట్టుకోవచ్చా? పెట్టుకుంటే పూజా విధి విధానాలు ఎలా ఉంటాయి? ఎలాంటి పద్ధతులు ఆచరించాలి? ఏంటి అనే సందేహం అయితే ఉంది. ఎందుకంటే చాలా మంది శివలింగాన్ని ఇష్టపడుతూ ఉంటారు.
అవునవును.
ఇష్టపడి కొంతమంది తెచ్చి ఇంట్లో పెట్టుకుంటూ ఉంటారు. కానీ అనుమానాలు, మళ్ళీ అక్కడ సందేహాలు, పెట్టుకోవచ్చా లేదా అనేది.
అవునవును, అవునమ్మా.
మరి పెట్టుకోవచ్చు అంటారా? పెట్టుకుంటే విధి విధానాలు ఎలా ఉండాలంటారు? ఇంకొకటి, ఆ నిత్యాభిషేకం జరగాల ఇంట్లో శివలింగం పెట్టుకుంటే?
అదే అదే చెప్ తప్పకుండా చెప్పుకుందాము. చాలా మంది ఇష్టపడి మీరు అన్నట్టు శివలింగాన్ని తీసుకొచ్చుకుంటారు.
అవును.
మీరు తీసుకొచ్చుకునే ముందే ఒక మీరు సిద్ధపడాలి. రోజు శివుడమ్మా మీరు పూజలు పునస్కారాలు చేసినా చేయకపోయినా, నైవేద్యాది కార్యక్రమాలు చేసినా చేయకపోయినా శివుడు అభిషేక ప్రియుడు. అంటే ఆయనకి జలాలు అభిషేకం ఎప్పుడైనా ఆయనకి నిత్యం అట్లా జరుగుతూ ఉండాలి.
అభిషేకం జరగాలి.
అభిషేక ప్రియుడు ఆయన పాప అలంకార ప్రియుడు కాదు, నైవేద్య ప్రియుడు కాదు.
అవును. అవును. అవును.
ఆయనకి జలం అట్లా పడుతూ ఉంటే చాలు. కాబట్టి మీరు శివలింగాన్ని ఇంటికి తీసుకొచ్చుకునేటప్పుడే అసలు మనం ఈ శివలింగానికి రోజు మనం అభిషేకం చేయగలమా చేయలేమా అంటే ఆ మంత్రోక్తంగా చేయమని కాదు, మంత్రోక్తంగా కాకపోయినా కూడా ఒక చెంబు నీళ్లు ఈయనకి మనం పోయగలమా పోయలేమా, మనకి ఎంతవరకు జరుగుతుంది, మనం స్థిరంగా మన ఇంట్లో మనం ఉంటామా ఉండమా, లేకపోతే దేశ సంచారం చేస్తామా ఉద్యోగరీత్యా ఉరుకురు పరుగులట్ట, ఇది మీరు ముందు ఆలోచించుకుని శివలింగాన్ని తెచ్చుకోవాలి.
చేయలేమా అది. అవును. తెచ్చుకోవాలి.
ఒకవేళ శివలింగాన్ని మీరు తెచ్చుకుని స్వామికి రోజు గనక మీరు ఆరాధన చేయకపోయినా, ఇట్లా అభిషేకం చేయకపోయినా కూడా చాలా తప్పు. కాబట్టి శివలింగాన్ని తెచ్చుకునేటప్పుడే మీరు ఈ ఆలోచన చేసి తీసుకొచ్చుకోవాలి.
ఒకవేళ శివలింగం తెచ్చుకుంటే ఎలాంటి శివలింగం తెచ్చుకోవాలంటారు? ఎందుకంటే అన్ని శివలింగాలు ఇంట్లో పెట్టకూడదు అంటారు. ఒకవేళ ఇంట్లో పెట్టే శివలింగం ఎలాంటి శివలింగం అయి ఉండాలంటారు?
అమ్మ ఇంట్లో పెట్టుకునే శివలింగం అంటే శివలింగాలు ఈ సమయం వచ్చింది కాబట్టి రెండు రకాలుగా ఉన్నాయి శివలింగాలు. ఒక మనం విగ్రహాలని చెక్కుతారు కదమ్మా, చెక్కేవన్నీ ఒక రాయి, ముడి రాయిని తీసుకుని శిల్పాలను ఒక రాయిని తీసుకుని అంతవరకు అది రాయే.
అవును.
ఆ రాయిని మీరు గణపతి విగ్రహంగా చెక్కుతారా లేకపోతే కృష్ణుడి విగ్రహంగా చెక్కుతారా మలతబడతాయి.
అదే.
అట్టాగే లింగాలు కూడా ఒక ముడి రాయిని తీసుకుని లింగాకృతిలో చెక్కటం.
లింగాకృతి.
అది మీరు ఏ సైజు, ఇంత సైజా ఇంత సైజా ఇంత సైజా అన్నది అది చెక్కబట్టం. ఇంకోటి, సహజ సిద్ధంగా నదులలో లభ్యమయ్యేవి శివలింగాలు. మనకి రెండు రకాలు రెండు రకాలు ఉన్నాయి. అది మీరు ఏ రకం తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకుంటున్నారు అది కూడా మీరు పరిశీలనలో చేసుకోవాలి. ఎందుకంటే ఏది పడితే అది తీసుకొచ్చుకుని మీరు ఇంట్లో పెట్టుకోవటం అనేది కూడా పద్ధతి కాదు. ఆ శివలింగం చెక్కిన రాయి మీకు ఇప్పుడు సమయం సందర్భం వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను. ఏదైనా ముడిరాయిని తీసుకుని ఒక దేవతా స్త్రీమూర్తుల విగ్రహాలు ఉన్నాయి, లేకపోతే పురుషమూర్తుల విగ్రహాలు ఉన్నాయి.
ఉమ్. అవును.
ఈ విగ్రహాలు చెక్కేటప్పుడు పురుష స్థిలనే పురుష విగ్రహాలు చెక్కటానికి వాడాలి, స్త్రీ శిలనే స్త్రీ శిల చెక్కటానికి వాడాలి, స్త్రీ మూర్తులను చెక్కటానికి వాడాలి.
ఓకే. ఓకే.
నపుంసక శిల అని ఉంటుంది, అది ఏ దేవీ దేవతామూర్తులని విగ్రహాలుగా తయారు చేయటానికి నపుంసక శిల పనికిరాదు.
ఉమ్. ఓకే. ఆ.
ఆ నపుంసక శిల ఏం చేసుకోవాలి? రోళ్ళు రోకలు తయారు చేసుకోవాలి కదా.
ఉమ్. ఉమ్.
కాబట్టి అసలు ఈ ఈ శివలింగం ఎలా తయారైంది, ఇది లభ్యమైందా, నదుల్లో వచ్చిందా, చెక్కిందా, ఏ శిల అనేది పరిగణలోకి తీసుకోవాలి.
ఉమ్.
మీకు అది ఎవరు చెబుతున్నారు? అమ్మేవాడు చెబుతాడండి?
చెప్పరు.
కాబట్టి ఇవన్నీ కూడా మీరు దృష్టిలోకి తీసుకోవాలి.
ఖచ్చితంగా చెప్పరు.
కొత్త విధానంగా మీకు చెప్తే మీకు నచ్చచ్చు, నప్పవచ్చు. నేను చెప్పే విధిలో నేను చెప్తున్నాను, అది మీకు పరిగణలోకి తీసుకోవాలి, తీసుకుని తీసుకోవాలి. అట్లా చేస్తేనే మీకు ఆ లింగానికి ఒక శక్తి ఉంటుంది కదా.
ఉమ్. అవును.
నదిలో దొరికింది అనుకోండి, సహజంగా దానికి ఒక పవరు శక్తి వస్తుంది.
ఉమ్.
ముడి విగ్రహాన్ని తీసుకొచ్చి మీరు షాపులో తీసుకో అట్టే విధంగా మీరు పూజలో పెట్టుకోకూడదు. బ్రాహ్మడి విధి విధానంగా దానికి ఒక ప్రాణ ప్రతిష్ఠ చేయాలి
ఉమ్. అవును ఖచ్చితంగా.
కదా. కాబట్టి ఇవన్నీ మీరు పరిగణలోకి తీసుకో.
Thank you, thank you so much అమ్మా.